ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. గరుడ పురాణం ప్రకారం నగ్నంగా ఈ మూడు పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు, దుఃఖాన్ని అనుభవిస్తారు. అయితే గరుడ పురాణం ప్రకారం నగ్నంగా చేయకూడనటువంటి ఆ మూడు పనులు ఏంటి? ఆ మూడు పనులు చేయటం వల్ల ఎటువంటి దుఃఖాన్ని మీరు అనుభవిస్తారు? మీ జీవితంలో ఎటువంటి సమస్యలకు మీరు చేసిన ఈ పనులు కారణంగా మారతాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ గరుడ పురాణం ప్రకారం మనిషి జీవితంలో నేర్చుకోవలసిన సత్యాలు చాలా ఉన్నాయి. ఎవరితో ఎలా నడుచుకోవాలి అనే అంశాలపై కూడా చక్కటి వివరణలు ఉన్నాయి. మహాపురాణం అని పిలిచే ఈ పురాణంలో మన జీవితానికి అవసరమైన అనేక అంశాలను మనం చూడవచ్చు. గరుడ పురాణంలో మన జీవితాల్లో వెలుగులు నింపే ఎన్నో అద్భుతమైన విషయాలు కూడా ఉన్నాయి. అందుకే హిందూ సంస్థలో గరుడ పురాణానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే గరుడ పురాణం మనం ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి అని కూడా వివరిస్తుంది. ఈ విషయంలో అజాగ్రత్త అనేది అస్సలు మంచిది కాదు. సోమరితనం ఖచ్చితంగా జీవితానికి ప్రాణాంతకం అనే చెప్పుకోవాలి. సోమరిగా ఉంటే మాత్రం మనం ఆరోగ్యాన్ని పొందుకోలేము, అలాగే ఏదీ కూడా సాధించలేము, అవమానాల బారిన కూడా పడాల్సి వస్తుంది. కాబట్టి ఏ పనైనా సరే అత్యంత శ్రద్ధతో చేయాలని అన్ని శాస్త్రాలు కూడా బోధిస్తూ ఉంటాయి. అలాగే గరుడ పురాణంలో కూడా అలాంటి ప్రస్తావన ఉంది. ఏ వ్యక్తులు ఇతరుల ఆస్తిని ఆక్రమిస్తారో వారు మరణించిన తర్వాత అతని ఆత్మను బంధించి అతను అపస్మారక స్థితికి వచ్చే వరకు శిక్షిస్తారని, అలాగే రత్నాలు లోహాలు దొంగలించేవారిని మూర్తి నరకంలో అగ్నిలో ఉంచుతారు. అబద్ధాలు చెప్పేవారిని అవిసి నరకానికి పంపిస్తారు. ఇందులో ఆత్మ చాలా ఎత్తు నుండి కింద పడుతుంది. ఇతరులతో బలవంతంగా శారీరక సంబంధాలు లేదా అత్యాచారం చేసేవారిని లాలాభక్ష్యం అనే నరకానికి పంపిస్తారు. కర్తవ్యాన్ని విస్మరించేవారు అసంతపత్రం అనే నరకానికి వెళ్తారు. ఇక్కడ ఆత్మను కత్తితో పొడిచి జల్లెడపట్టి హింసిస్తారు. పెద్దలను గౌరవించని వారిని కామసూత్ర నరకానికి పంపిస్తారు. ఈ నరకంలో హింసించే సమయం వరకు వేడి ప్రదేశంలో ఉంచుతారు. అయితే మూడు పనులు అస్సలు నగ్నంగా చేయకూడదని కూడా గరుడ పురాణంలో వివరించడం జరిగింది. ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు నగ్నంగా అస్సలు భోజనం చేయకూడదు. అది ఏ సమయంలో అయినా కావచ్చు. అంటే ఎవరూ లేని సమయంలో కూడా భోజనం చేసేటప్పుడు నగ్నంగా భోజనం చేయకూడదు. కొంతమంది ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇంట్లో ఒంటరిగా ఉన్నాం కదా అని, ఎవరూ చూడటం లేదు కదా అని ఈ విధంగా నగ్నంగా భోజనం చేస్తూ ఉంటారు.
ఈ విధంగా చేస్తే మాత్రం గరుడ పురాణం ప్రకారం మీరు శిక్షించబడటం ఖాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నగ్నంగా భోజనం అస్సలు చేయకూడదు. అలాగే ఎప్పుడూ కూడా ఎవరూ లేరని రహస్యంగానే ఉన్నాం కదా అని దేవుడి ముందు అంటే పూజా మందిరం ముందు ఎప్పుడూ కూడా నగ్నంగా నిలబడకూడదు. ఎందుకంటే పూజా మందిరం ముందు మీరు ఈ విధంగా నగ్నంగా నిలబడ్డారంటే కనుక ఆ దేవీ దేవతలను మీరు అవమానించినట్లే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజా మందిరం ముందు మీరు నగ్నంగా నిలబడకూడదు. ఈ విధంగా చేస్తే సకల పాపాలు మిమ్మల్ని పట్టుకుని పీడిస్తాయి. మీ జీవితంలో ఎన్నో అశుభ ఫలితాలను కూడా దీనికి ప్రతిఫలంగా మీరు పొందుకోవలసి వస్తుంది. ఆ భగవంతుడి ఆగ్రహానికి మీరు గురి కావలసిన పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఎప్పుడూ ఎవరూ లేరని రహస్యంగానే ఉన్నాం కదా అని నగ్నంగా మీరు పూజా మందిరం ముందు నిల్చోకూడదు. అలాగే అర్ధనగ్నంగా పూజలు చేయటం కూడా నిషేధం. అంటే కొంతమంది పురుషులు కూడా కావచ్చు అర్ధనగ్నంగా పూజలు చేస్తూ ఉంటారు. కానీ పైన కూడా అంటే కింద టవల్ కానీ పంచ కానీ కట్టుకుంటారు. కానీ పైన మాత్రం ఎటువంటి వస్త్రాలు అనేవి ఉండవు. కానీ ఖచ్చితంగా పైన ఒక టవల్ గుడ్డైనా ఉండాలండి. మీరు పూజ చేసే సమయంలో కూడా అర్ధనగ్నంగా ఉంటే కూడా భగవంతుణ్ణి అవమానించినట్లే అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అర్ధనగ్నంగా కూడా మీరు పూజలు చేయకూడదు. అలాగే పూజా మందిరం ముందు నిల్చోకూడదు. కనీసం పైన ఒక టవలైనా వేసుకోవాలి. అప్పుడే ఆ భగవంతుడు మీపైన ఎటువంటి కోపాన్ని చూపించడు. అలాగే భక్తి గీతాలు పాడే సమయంలో కావచ్చు, భక్తి మంత్రాలు జపాలు పాటించే సమయంలో కావచ్చు, ఎప్పుడూ కూడా నగ్నంగా ఉండకూడదు. ఈ విధంగా చేయటం కూడా తప్పు అని గరుడ పురాణం చెబుతుంది. కొంతమంది బాత్రూంలో స్నానం చేస్తున్న సమయంలో కూడా భక్తి గీతాలు, భక్తి మంత్రాలు ఆలపిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం కూడా తప్పండి. ఎందుకంటే నగ్నంగా మీరు భక్తి గీతాలు ఆలపించటం కానీ, భక్తి మంత్రాలు జపాలు పాటించటం కానీ చేస్తున్న సమయంలో నగ్నంగా అంటే పూర్తి నగ్నంగా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుణ్ణి మీరు అవమానించినట్లే. కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురికావలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా భక్తి గీతాలు ఆలపించే సమయంలో, భక్తి మంత్రాలు జపాలు పాటించే సమయంలో ఎప్పుడూ కూడా నగ్నంగా ఉండకూడదు. ఈ విధంగా చేయటం చాలా పెద్ద తప్పు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ లేరని నగ్నంగా ఉండకూడదు. అంటే మీరు స్నానం చేసి బయటకు రాగానే వెంటనే వస్త్రాలు ధరించాలి. పూర్తి నగ్నంగా ఇల్లంతా తిరగటం అంటే కొంతమంది ఎవరూ లేరని రహస్యంగానే ఉన్నాం, మమ్మల్ని ఎవరూ చూడటం లేదని ఈ విధంగా చేసే అలవాటు కనుక ఎవరికైనా ఉన్నట్లయితే మీరు ఆ అలవాటుని పూర్తిగా ఇప్పుడే మార్చుకోవాలి. ఎందుకంటే మీరు స్నానం చేసి బయటకు రాగానే ఖచ్చితంగా వస్త్రాలు ధరించాలి. నగ్నంగా ఇల్లంతా తిరగటం కూడా అస్సలు మంచిది కాదు. గరుడ పురాణం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పుగా భావించబడుతుంది. కాబట్టి మీరు ఇటువంటి మూడు తప్పులు అస్సలు చేయకూడదు. నగ్నంగా భోజనం చేయకూడదు. అలాగే నగ్నంగా మీరు పూజా మందిరం ముందు నిల్చోకూడదు. భక్తి గీతాలు, భక్తి మంత్రాలు జపించే సమయంలో నగ్నంగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉన్నారంటే మాత్రం మీరు సకల పాపాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే గరుడ పురాణం ప్రకారం ఇంకా కొన్ని సత్యాలు కూడా మనం తెలుసుకోవలసినవి చాలా ఉన్నాయి. చాలా మంది ఇంట్లో పుట్టెడు కష్టాలతో బాధపడుతూ దుఃఖాన్ని దిగమింగుతూ జీవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ కష్టాల నుండి, బాధల నుండి బయటపడాలంటే గరుడ పురాణంలో చెప్పిన కొన్ని విషయాలు కూడా పాటించాలి. వాటిల్లో ముఖ్యమైనవి, గరుడ పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ వారి పూర్వీకులను, వారి కులదైవాన్ని ఖచ్చితంగా పూజించాలి. పూర్వీకులు లేదా కులదైవం కోపంగా ఉంటే వారి జీవితంలో ఖచ్చితంగా మనశ్శాంతి అనేది ఉండదు. వారు ప్రశాంతంగా జీవించలేరు. అందుకే పూర్వీకులను శాంతింపజేయటం కోసం ఖచ్చితంగా వారిని పూజించాలి. గరుడ పురాణం ప్రకారం ప్రతి వ్యక్తి తమ శక్తి మేరకు పేదలకు ఆహారం లేదా ధాన్యాన్ని దానం చేయాలి. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా మీపైన అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. గరుడ పురాణం ప్రకారం ఇంట్లో చేసే మొదటి రొట్టెను, చివరి రొట్టెను కుక్కకు తినిపించాలి. దీంతోపాటు పక్షులకు, చేపలకు, చీమలకు ఆహారాన్ని, నీళ్లను ఏర్పాటు చేయాలి. గరుడ పురాణం ప్రకారం గోవుకు ఖచ్చితంగా సేవ చేయాలి. గోవుకు సేవ చేయటం వల్ల గొప్ప పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఈ విధంగా చేయటం వల్ల మీకు శుభం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు పనులు చేస్తే కనుక దుఃఖం నుండి మీరు బయటపడతారు. అలాగే శరీరం, మనస్సు స్వచ్ఛత కోసం స్నానానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది. ప్రతి వ్యక్తి శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోటానికి స్నానం చేస్తారు. కానీ ఉదయాన్నే క్రమం తప్పకుండా స్నానం చేసే వ్యక్తులు రోజంతా శక్తివంతంగా ఉంటారు. అనేక వ్యాధులకు దూరంగా ఉంటారు. అలాంటి వారు తమ పనిని శ్రద్ధగా కూడా చేసుకుంటారు. దాని కారణంగా వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రతి వ్యక్తి తమ సామర్థ్యం మేరకు ఎప్పటికప్పుడు దానధర్మాలు చేస్తూనే ఉండాలి. ఒక వ్యక్తి ఉదయాన్నే తన చేతులతో ఏదైనా దానం చేయాలని గరుడ పురాణంలో చెప్పబడింది. దీనివల్ల కుటుంబంలో ఎప్పుడూ ఆహారానికి, ధనానికి లోటు అనేది ఉండదు. ఐశ్వర్యం కూడా ఉంటుంది. ఉదయాన్నే స్నానం చేసి పూజ చేయండి. ఇంట్లో ధూపం లేదా దీపం వెలిగించాలి. ఇది ఇంటిని శుభ్రపరుస్తుంది, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ప్రతిరోజు మీరు ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. పూజలో మంత్రాలను పఠించటం కూడా ముఖ్యమైంది. ఉదయం పూట మంత్రాలు జపించే ఇంట్లో పెద్ద అడ్డంకులు కూడా నివారిస్తాయి. అందుచేత కొంత సమయం తీసుకుని ఉదయాన్నే మంత్రాలను జపించండి. మీరు కష్టమైన మంత్రాలను జపించలేకపోతే సాధారణ మంత్రాలైనా జపించండి. ఉదయం స్నానం చేసిన తర్వాత దేవుణ్ణి పూజించి నైవేద్యం కూడా సమర్పించాలి. భగవంతుణ్ణి పూజించటం ద్వారా ఇంట్లో దేవుడి అనుగ్రహం నిలిచి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. చూశారు కదండి, గరుడ పురాణం ప్రకారం నగ్నంగా చేయకూడనటువంటి మూడు పనులు ఏంటి, అలాగే గరుడ పురాణం ప్రకారం ఇంకా కొన్ని నియమాలు కూడా మీరు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.